మధిర పట్టణంలో ప్లాట్ కొనాలనుకుంటున్నారా? ఇప్పుడు నేను చూపించబోయేది మీ భవిష్యత్తును మార్చే అవకాశం కావచ్చు. ఇది సాయిబాబా ఆలయం దగ్గర ఉన్న అభివృద్ధి చెందిన Sai Township. ఈ లేఅవుట్ మధిర పట్టణ సమీపంలో ఉంది. సాయిబాబా ఆలయం దగ్గర ఉండటం వల్ల ఇది ఒక ప్రశాంతమైన ప్రాంతం. రోజు రోజుకి డిమాండ్ పెరుగుతున్న లొకేషన్ ఇది. ఇది అందరికీ అందుబాటు ధరలో ఉండేలా ప్లాన్ చేసిన లేఅవుట్. ఈ లేఅవుట్ వెంచర్లో ఇప్పుడు మీరు చూసే ఇల్లు 36 అడుగుల వెడల్పు, 50 అడుగులు లోతు గల తూర్పు ఫేసింగ్ ఇల్లు మరియు ఉత్తరం రోడ్డు. ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఇప్పుడు మీరు చూసేది మాస్టర్ బెడ్రూము, 14-15 కొలతలు. ఇది చిల్డ్రన్ బెడ్రూము, 13-15. డైనింగు, పూజ, కిచెను. అలానే ఉత్తరం వైపు 9 అడుగులు గల పార్కింగు. ఇది మొత్తం 200 గజాల్లో నిర్మించబోయే ఇల్లు. స్లాబ్ ఏరియా వచ్చేసి 1550 SFT వస్తుంది. ఇది అత్యంత నాణ్యతగా కేసీపీ సిమెంటు, వైజాగ్ స్టీల్తో వాడింది, కట్టుబడి కట్టేది. ఈ ఇంటికి 80% బ్యాంక్ లోన్ సదుపాయం వస్తుంది. మీ దగ్గర అన్ని డాక్యుమెంట్లు సరిగా ఉన్నట్లయితే 80% లోన్ వస్తుంది. అలానే ఈ వెంచర్లో మీకు వెడల్పైన సిమెంట్ రోడ్లు, ప్రతి రోడ్డుకి రెండు వైపులా ఆహ్లాదకరమైన మొక్కలు, మీకు పొల్యూషన్ లేని వాతావరణం. ఈ మొక్కల నుండి వచ్చే గాలి పీల్చడం వల్ల శ్వాసకోశ వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ వెంచర్లో పెంచే ప్రతి మొక్క మన ఆరోగ్యానికి ఉపయోగపడేది. ఇది ఇంకొక ఇల్లు అండి. ఇది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగి స్లాబ్ కీయటానికి రెడీగా ఉన్నది. ఈ ఇల్లు కూడా తూర్పు ఫేసింగ్ అండి. అచ్చం తూర్పు ఫేసింగ్, 36 అడుగుల వెడల్పు తోటి 50 అడుగుల లోతైన 200 గజాల ప్లాటు.
దీనిలో వచ్చేసి మెయిన్ డోరు, మెయిన్ విండో టేకు. ఈ దర్వాజా వచ్చేసి 6-5 సైజ్ అండి ఇది. లోపలంతా బ్రిక్తో కట్టుబడి అయిపోయింది. స్లాబ్ వేయటానికి రెడీగా ఉన్నది. దీంట్లో కూడా మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా ఉంటుందండి. అటాచ్డ్ బాత్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, దీనికి అటాచ్డ్ బాత్రూమ్. మీరు ఇల్లు చూసినట్లయితే వాస్తుపరంగా ఇంటికి నాలుగు వైపులా దర్వాజాలు ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తుంది బాత్రూము, అది పడమర వైపు దర్వాజా అండి. అలాగనే మెయిన్ది తూర్పు వైపు దర్వాజు, ఇది ఉత్తరం వైపు దర్వాజా అండి. దాని తర్వాత అది దక్షిణం వైపు. నాలుగు వైపులా దర్వాజా ఉంది ఇంటికి. పూర్తిగా వాస్తు ప్రకారం నిర్మించబడుతుంది. ఇది పూజా మందిరము. ఇప్పుడు ఇల్లు అమ్మకానికి సిద్ధంగా ఉందండి. ఈ ఇంటి మీకు 80% లోన్ వస్తుందండి. ఈ ఇంటి నుంచి మధిర మెయిన్ రోడ్డుకి 500 మీటర్ల దూరం అండి. ఈ ఇంటి ముందు రోడ్డు 60 అడుగులు వెడల్పు గల రోడ్డు, సిమెంట్ రోడ్డు, వెడల్పైన సిమెంట్ రోడ్డు. మెయిన్ గేటు, అందమైన ఆర్చి. మీకు రోడ్డుకు రెండు వైపులా ఓపెన్ డ్రైనేజ్ ఉంటుంది. మీకు కూర్చోవడానికి బల్లలు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇది 3 ఎకరాల వెంచర్ అండి. ఇది వెంచర్కి చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు. ఈ వెంచర్కి తూర్పు వైపు రోడ్డు, ఉత్తరం వైపు రోడ్డు ఉంది. వాస్తుపరంగా ఇది 100% వాస్తు గల మొత్తానికి వెంచర్ మొత్తానికి వాస్తు ఉంటుంది దీనికి. మీకు వెంచర్లో ఎక్కడ చూసినా అన్ని సిమెంట్ రోడ్లు ఉంటాయి. ఇట్లా ఓపెన్ డ్రైనేజ్. మీకు ఎదురుగా కనపడుతున్న ఇల్లు అండి అన్ని నారాయణ బెస్ట్ ఫౌండేషన్ స్కూలు. అది అయ్యప్ప స్వామి టెంపుల్ రోడ్డు.
ఇక్కడ బోర్ వేసామండి. ఇది 40 అడుగుల వాటర్లో 40 అడుగుల నుంచే వాటర్ పడ్డాయి. అంగుళం నుంచి 2 అంగుళాలు వాటర్ ఉంటుంది. చాలా లోతు తక్కువలో వాటర్ పడతాయి, వాటర్ బాగుంటాయి. మీకు సాయంత్రం వేళల్లో కూర్చోవడానికి బల్లలు, ఆహ్లాదకరమైన వాతావరణం, మనసుకు ప్రశాంతతనిచ్చే పచ్చని మొక్కలు. ఈ వెంచర్ ఎక్కడో లేదు, మన మధిరలోనే ఉంది. అది మధిర టౌన్లోనే. ఎవరైనా ఇట్లా గెస్ట్లు వచ్చినప్పుడు కూర్చోవడానికి గెస్ట్ రూము, అలానే పార్కులో అన్ని రకాల పండ్ల మొక్కలు వేసామండి. కొబ్బరి మొక్కలు, అలానే మామిడి మొక్కలు, సపోటా మొక్కలు, ఉసిరి, జామ, ఇలా పండ్ల మొక్కలు, పూల మొక్కలు. ఇప్పుడే పార్కు అందంగా తయారవుతూ ఉంది. ఇప్పటివరకు మధిర టౌన్లో ఇలా అందమైన మొక్కలు ఈ విధంగా అందంగా తీర్చిదిద్దిన వెంచర్ మన Sai Township మాత్రమే. ప్రతి మనిషికి ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటుంది. ఆ కోరిక తీర్చడమే మన Sai Township ఉద్దేశం అండి. ప్రస్తుతం ఉన్న కాలమానంలో జనాభా పెరిగిపోతుంది కానీ భూమి పెరగట్లేదు. అలానే మన మధిరలో అతి తక్కువ రేట్లో మధ్యతరగతి కుటుంబాలకు అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ Sai Township వేయబడింది, వెంచర్ వేయబడింది. ఈ వెంచర్ చుట్టూరు కాంపౌండ్ వాల్ ఉంటుంది. మీకు 24 గంటల కరెంటు సదుపాయం ఉంటుంది. ప్రతి ప్లాట్కి నాలా కనెక్షన్ ఉంటుంది.
మీకు మధిరలో దాదాపుగా ఎక్కడ చూసినా నాన్ లేఅవుట్ వెంచర్లే ఉంటాయి. మీరు ఇల్లు కట్టుకోవాలి, పర్మిషన్ తీసుకోవాలనుకుంటే కనుక 1,50,000 నుంచి 2 లక్షల దాకా అవుతుంది. కానీ మన సాయి టౌన్షిప్లో డిటిసిపి రేరా అనుమతులతో పొందిన, పూర్తిగా అనుమతులు పొంది ఉన్నది ఇది. మీకు ప్లాట్ కొనుక్కుని ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా 30 నుంచి 40 వేల రూపాయల మధ్యలోనే పర్మిషన్ అవుతుందండి ఇది. మీరు తక్షణమే ఇల్లు కట్టుకోవచ్చు, ఇక్కడ ఉండవచ్చు. మీకు అన్ని గవర్నమెంట్ హాస్పిటల్కి, అన్ని ప్రభుత్వ కార్యాలయాలకి, అన్ని బ్యాంకులకి, బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కూతవేటు దూరంలోనే ఉంటుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ సాయిబాబా గుడి ప్రక్కనే అయ్యప్ప స్వామి దేవాలయం, ఇవన్నీ ఉండటం వల్ల ఇక్కడ ఉండే వాళ్ళకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. అలానే పచ్చని చెట్లు, మనసుకు ప్రశాంతతనిచ్చే పూల మొక్కలు. మీకు ఇక్కడికి వచ్చి కూర్చుంటే సాయంత్రం పూట మీరు గడియారంలోని టైమే మర్చిపోతారు. మిత్రులారా, మీరు మన సాయి టౌన్షిప్లో పెట్టుబడి పెట్టినట్లయితే మీరు పెట్టే ప్రతి రూపాయికి న్యాయం జరుగుతుంది. అది కొద్ది కాలంలో రెట్టింపు అవుతుంది. మీరు ఎక్కడైనా చూడండి, కొంచెం వెనక ముందుగా ఎక్కడ పెట్టినా భూమి మీద మీరు పెట్టే ప్రతి రూపాయి రెండింతలు అవుతుంది. మీరు మధిర టౌన్లో నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఎక్కడ చూసినా కూడా మన సాయి టౌన్షిప్లో ఇచ్చిన రేటు ఎవరెవరండి. ఎందుకంటే ఓన్లీ మధ్యతరగతి కుటుంబం వారికే కోసమే వేసిన వెంచర్ అండి ఇది. అందరికీ అందుబాటులో ఉండాలి. ఎప్పుడు కూడా మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళకి సొంత ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఆ సొంత ఇల్లు కట్టుకోవాలనే కోరిక నెరవేర్చడమే మన Sai Township ఉద్దేశం అండి.
మీ సొంత ఇంటి కల నెరవేర్చడమే మన Sai Township ఉద్దేశము. మేము మన సాయి టౌన్షిప్లో అమ్మటానికి సిద్ధంగా ఉన్నాం. ప్లాట్లు కానీ మీకు ఇళ్ళు కానీ నిర్మించి మీరు కొనటానికి సిద్ధంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అలానే ఈ వెంచరు మొత్తం కూడా వాస్తు ప్రకారం ఉన్నదండి. ఎందుకంటే మీకు ఉత్తరం వైపు రోడ్డు ఉంది, ఈ వెంచర్ మొత్తానికి తూర్పు వైపు రోడ్డు ఉంది. ప్రతి ప్లాటు 100% వాస్తుంది. మీరు ఏ ప్లాట్లో చూసినా కూడా 90 డిగ్రీస్ ఉంటుందండి. మీకు 200 గజాలలో ఒక గజం కూడా మీకు ఇల్లు నిర్మించుకునేటప్పుడు వేస్ట్ పోకుండా ఉంటుంది. మీకు మన వెంచర్లో కొనాలన్న ఆలోచన ఉంటే మీకు 80% లోన్ వస్తుందండి, 80% లోన్ వస్తుంది. స్టేట్ బ్యాంకులో కావచ్చు, యూనియన్ బ్యాంకులో కావచ్చు, నాగార్జున గ్రామీణ బ్యాంక్ కావచ్చు. మిత్రులందరూ మన సాయి టౌన్షిప్ని ఆదరిస్తారని కోరుకుంటూ ఇట్లు మన Sai Township Madhira.